హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో అయితే న్యూ స్టాక్ జార్జెట్ శారీస్, కొన్ని డోలా శారీస్ వచ్చినాయి. అలానే అవైలబుల్ ఉన్న కట్ శారీస్ కూడా చూపిస్తా. ఈ వీడియో మొత్తం ఫుల్ శారీస్ అండి. కట్ శారీస్ కానీ కట్ పీసెస్ కానీ ఉండవు, ఓన్లీ ఫుల్ శారీసేనండి. ఓకేనా? మనకి జార్జెట్ శారీస్, ప్యూర్ జార్జెట్ అండి. మనకి జారా క్లాత్ తెలుసు కదా, ఓకేనా? ఇదిగోండి, ఒక్కసారి ఓపెన్ చేస్తాను, మిగతా అన్ని కవర్లోంచి కూడా తీయను మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఓకేనా? క్లాత్ మాత్రం మనకి జారా ఎలా ఉంటుందో వాషబులేనండి, అలానే ఉంటుంది. దీంట్లో మనకి ట్వంటీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీడియోనైతే లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు చాలామంది. జస్ట్ డబల్ క్లిక్ చేయండి, సారీ జస్ట్ లైక్ చేయండి. దీంట్లో కలర్స్ అండి, సేమ్ డిజైన్ ఉంటుందండి. శారీ మొత్తం సేమ్ డిజైన్, కలర్స్ అయితే ఇలా వస్తాయి. కవర్లోంచి తీస్తే ఏమవుతుందంటే నేను అది మళ్ళీ శారీ మడతేసి ఇలా చేసేసరికి శారీ లుక్ పోతుంది మేడం. అందుకే నేను జస్ట్ కవర్లో చూపిస్తున్నా. మీకు కనిపించే కలర్సేనండి, కొద్దిగా డార్క్ ఉండొచ్చు. ఓకేనా? ఒక్కొక్క దాంట్లో ఇప్పుడు దీంట్లో ఫోర్ శారీస్, నెక్స్ట్ మోడల్లో ఫోర్ శారీస్ ఉంటాయండి. ఇదిగోండి, ఈ పెద్ద బిగ్ ఫ్లవర్స్ కదా, దీంట్లో ఫోర్ శారీస్ ఉంటాయి. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా? ఇదిగో దీంట్లో ఫోర్ కలర్స్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి. శారీ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అండి. షిప్పింగ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఈ మోడల్లో ఫోర్ అండి, నెక్స్ట్ మోడల్లో ఫోర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో శారీ, చాలా స్మూత్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మనకి కింద ఎలా అయితే వచ్చిందో బోర్డరు, బ్లౌజ్ కూడా సేమ్ అలానే వస్తుంది. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ ఈ మోడల్లో అవైలబుల్ అండి. నెక్స్ట్ మోడల్లో చూపిస్తాను ఇంకో ఫోర్ కలర్స్. ఫోర్ ఒక్కొక్క మోడల్కి ఫోర్ కలర్స్ అనేవి వచ్చినాయండి. ఇవి నెక్స్ట్ మోడల్లో అండి. ఇవన్నీ మంచి పేస్టల్ కలర్స్ అయితే వచ్చినాయి. ఓకేనా? Four colours available. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మోడల్లో ఇదిగోండి, ఎంత బాగున్నాయనండి శారీస్ మాత్రం.
అసలు చూడండి డిజైన్ కానీ లుక్ వైజ్ కానీ ఇదిగోండి చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ అయితే కాదు. ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ అండి. బయట ఇవి ఫోర్ సెవెంటీ వరకు అయితే ఉన్నాయి, చూసుకోండి. దీంట్లో ఇదిగో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ స్మాల్ ఫ్లవర్ డిజైన్లో దీంట్లో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగో అసలు క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి కలర్స్ అండి. కవర్లో కనిపించట్లేదు అనుకోవచ్చు, మీకు కావాలి అంటే కన్ఫామ్గా కావాలంటే టిక్ మార్క్ పెట్టేసేయండి, నేను కవర్ తీసి మీకు పిక్స్ పంపిస్తా. అలా అని అన్ని పిక్స్ అయితే అడగొద్దండి, ఒకటి రెండు అయితే పంపించగలను. ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో శారీ. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నదో అన్నది. ఓన్లీ త్రీ ట్వంటీ అండి. దీంట్లో ఈ ఫోర్ కలర్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అండి లెహరియా డిజైన్ అనుకుంటా ఇది. ఇంకా శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? ఫుల్ శారీస్ అండి, మళ్ళీ కట్ శారీస్ హాఫ్ శారీస్ అనుకోవద్దు. Full saris only three twenty rupees అండి. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పింక్ పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్, మెంతి ఎల్లో అండి, మెంతి ఎల్లో కలర్, బ్లాక్ కలర్ అండి, black and white leheriya design. ఈ ఫోర్ అయితే దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టూ ట్వంటీ పెట్టా కదా మేడం, దాంట్లో వచ్చేసి ఈ త్రీ అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ ట్వంటీ రూపీస్ పెట్టా కదా శారీస్, ఫుల్ శారీస్, ఈ త్రీ అవైలబుల్ ఉన్నాయి దాంట్లో. అలానే త్రీ ట్వంటీలో ఇది ఒకటి ఉందండి. ఓకేనా? త్రీ ట్వంటీలో. ఓకేనా? డైలీ వేర్ శారీస్ అయితే ఇదండి. నెక్స్ట్ మళ్ళీ అలానే ఆఫర్ శారీస్ కూడా ఒకరోజు అప్లోడ్ చేస్తాను వీడియో. అలానే డోలా కొన్ని వచ్చినాయి లైట్ క్రష్ టైపు, అవి కూడా చేస్తాను. ఓకేనా? డైలీ వేర్ శారీస్ అయితే ఇవ్వండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ ట్వంటీ అండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్.